నమస్కారమ్మా ఏంటమ్మా ఎటువ బాగున్నావాళ్ళ మీ అమ్మాయ మనోరాలు వాళ్ళ తండ్రి

ఇప్పుడు ఆవిడ నుంచి అక్కడ పోతున్నావా బాగా చదువుకుంటున్నావా ఏమవుతావు చదువుకొని పోలీస్ అవుతావా అంటే పోలీస్ అంటే అందరు కొట్టచ్చానా ఏం చేస్తావు పోలీస్ అయ్యి ఏం చేస్తావు ప్రజలను కాపాడతావా सुंबन है हम्म जया वो लोग ना अंडर में है तो तंग लूट है हम्म हम्म यार ये सामने से डांटते अफेयर है तो जंपर है तो तलिया हम्म चार जैसे हम्म सर्विस है नेशनल सर्विस डांटते हैं देर दिन तो भी टेकिंग इसमें डर से पुलिस सिर्फ

ఏంటంటే నా ఎంఐ అవుతారు పదిహేను వేలు వస్తున్నాయి ఈఎమ్ఐద ఒంటరి మహిళ పెంచినొప్పించి ఇచ్చి ఆ ఎమ్ఐని ఏదన్నా చదివిచ్చిల్లు కట్టి పెట్టే మార్గం నువ్వు కూడా చేయాలి కదా అన్ని గవర్నమెంట్ అందరికీ చేయలేము కదా నువ్వు ఊహించలే కదా అమ్మాయికి పదహైదు వేలు ఇస్తున్నాం కదా మానవ తరు వచ్చిన డబ్బులంతా ఇలాంటి పేద పిల్లలకి దిక్కు లేనటువంటి వాళ్ళకి బాగా కష్టంలో ఉండి నడవ లేకుండా అలాంటి పిల్లల్ని మీరు ఎవరినొకరు చూసుకోవాలి అందుకని పదహైదు వేలు ఇస్తున్నాం ఒకరు ఉండాలి కాబట్టి అందుకే పదహైదు వేలు ఇస్తున్నాం సరే అదే మరి అన్నీ చేయాలి ఐదు సార్లు పెరిగింది అమ్మా సార్లు పెరిగింది అదే మరిగా అన్నీ చేస్తున్నావు అన్నీ చేయాలంటే ఒకటేసారి మనం చేయలేం కదా డబ్బులు కూడా ఉండాలి సంపాదించాలి పనులు చేయాలి అప్పులు కట్టాలి మీ పనులు జరగాలి మళ్ళీ ముందు తీసుకుపోవాలి ఇవన్నీ ఎమ్మెల్యే గారు కూడా బాగా నాగరిస్తున్నారు బాగా పనులు చేస్తున్నారు మన బండి పిచ్చిగా అమ్మాయిని సార్ మీరు పనిచేయండి ఇది చేస్తూనే ఈ అమ్మాయికి పింఛన్ ఇచ్చేసేయండి ఇల్లు కట్టి ఆ అమ్మాయిని చదివిస్తా ఉంది అమ్మాయిని చదివించండి మీరు కూడా చేయండి నేను మాట్లాడుతాను కొంచెం సమర్థ లేదు సార్ ఏదన్నా మీరు దయచేసి అదే మేము చదివిచ్చే సమస్య ఏదో మీరు కస్తూర్బాయ్ స్కూల్లో పెట్టేసి పెట్టేసి ఈ అమ్మాయి చెప్పాలి బాగున్నావా చూడు చూడు అడ్డు బాగున్నాను ఏ డెట్ అడ్డు అమ్మా అడ్డు అడ్డు

ఇప్పుడు డబ్బులు అర్థం అవుతుంది అమ్మాయికి బంధువుతో అర్థం అవుతాయా అర్థం చేసుకుంటుందా మాట్లాడలేదు